డీజీపీగా కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత రెండు సంవత్సరాలకి మొట్టమొదటిసారి ఆయన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీ నాయకుల్ని నిన్న కలిశారు. చాలా సంతోషం అనిపించింది. మా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి వర్ల రామయ్య గారు, అలాగే మా పార్టీ మాజీ మంత్రివర్యులు దేవినేని ఉమామహేశ్వరరావు గారితో పాటు మా పార్టీ ఎస్సీ సెల్ విభాగం ఉపాధ్యక్షులు కోడూరు అఖిల్ గారు, నేను నలుగురం నిన్న డీజీపీ గారిని కలిశాం. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఒక హాఫ్ అన్ అవర్ మాతో మాట్లాడారు. మేము చెప్పిందంతా కూడా ఓపిక్గా విన్నారు. దాని గురించి పరిష్కారం కూడా వెంటనే ఆయన చెప్పారు. మేము కొన్ని ఇన్పుట్స్ ఇచ్చాం, ఆయన కొన్ని చెప్పారు. సో ఆ కాంబినేషన్లో మేము చెప్పినటువంటి సమస్యలు పరిష్కరిస్తామని చెప్పేసి డీజీపీ గారు హామీ ఇచ్చారు. చాలా సంతోషం అనిపించింది. సార్ డీజీపీ గారు, thank you for your time. మీరు రెండు సంవత్సరాల ముందు నుండి ఇలా చేసినట్లయితే కనుక మీ మీద ఆల్రెడీ ఇప్పటికే గౌరవం పెరిగింది, ఇంకా పెరిగేది. Thank you for that. So నిన్న ఆ తర్వాత మేము ప్రెస్ అడ్రస్ చేసిన తర్వాత ఒక లెటర్ రిలీజ్ అయిందండి. ఆ లెటర్ చూసి ఆశ్చర్యం వేసింది. ఆ లెటర్ గురించి మాట్లాడుకోవడానికే నేను మీ ముందుకు వచ్చా. ఐపీఎస్ ఆఫీసర్స్ అసోసియేషన్ అని చెప్పి ఒక లెటర్ వచ్చి, ఆ లెటర్లో ఈనాడు ఆంధ్రజ్యోతిలు ఐపీఎస్ అధికారుల గురించి చాలా డెరోగేటరీ కామెంట్స్ చేశాయి, దీన్ని ఖండిస్తున్నాం అనేటటువంటి లెటర్ అనమాట అది. దాని కింద కాంతి రాణా టాటా విజయవాడ కమిషనర్ గారి సంతకం ఉంది. అసలు ఆ లెటర్ మీద కాంతి రాణా టాటా గారి సంతకం మాత్రమే ఉంది, ఇంకెవరిది లేదు. ఉండాలంటే ఒక సెక్రటరీదో, అధ్యక్షుడిదో, ఇంకెవరిదోనో, ప్రధాన అధ్యక్షుడిదో, లేదంటే జనరల్ సెక్రటరీదో సంతకాలు ఉండాలి కదా. కాంతి రాణా టాటా గారు ఎక్కడో ఆయన డెస్క్లో పెట్టినటువంటి ఒక లెటర్ తీసేసి ఆ లెటర్ మీద ఆయనకు ఆయన రాసేసి ఇచ్చేసి ఉంటాడు. ఖండిస్తే ఎవరి మీద అయితే రాశారో వాళ్ళు ఖండించండి, కానీ అందరూ ఐపీఎస్ ఆఫీసర్లు అందరినీ ఒకే ఘాటికి కట్టేసి మీరు చేసే చండాల పనులు కూడా నిజాయితీగా ఉన్నటువంటి ఐపీఎస్ ఆఫీసర్లకు అంటగట్టద్దు అనేది మా కాన్సెప్ట్ అనమాట. ఇక్కడ మీరు అది అర్థం చేసుకోవాలి కాంతిరాణా టాటా గారు, మీరు అది అర్థం చేసుకోవాలి. మీరు ఖండిస్తే మీ ఎవరి మీద అయితే రాశారో వాడు ఖండించుకోండి, నో అబ్జెక్షన్. అంతేగాని అందరు ఐపీఎస్ ఆఫీసర్స్ ఖండించినట్లు మీరు ఒక్కళ్ళే లెటర్ ఎట్లా ఇస్తారండి? ఎక్కడ మీటింగ్ పెట్టారు, ఎప్పుడు మీటింగ్ పెట్టారు, మీ మీటింగ్ మినిట్స్ ఏంటి, అవన్నీ చెప్పండి బయటికి. ఎక్కడా మీటింగ్ పెట్టరు. మీ దగ్గర ఓ లెటర్ హెడ్ ఉంది, అది దొరికింది, దాని మీద ఇచ్చేసి ఇచ్చేస్తారనమాట. ఇక మరి నిజాయితీ గల ఆఫీసర్లు అందరూ ఏం చేయాలా? ఆ లెటర్ మాకు సంబంధం లేదని చెప్పుకోవాలి. ఈ ఐపీఎస్ ఆఫీసర్స్ అసోసియేషన్ నాకు కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. సరే, ఈనాడు ఆంధ్రజ్యోతి డెరోగేటరీ కామెంట్స్ చేశాయని మీకు కోపం వచ్చింది, బాగానే ఉంది. అందరి మీద చేయలేదు కదా ఈనాడు ఆంధ్రజ్యోతి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలామంది ఐపీఎస్ అధికారులు ఉన్నారు, వాళ్ళందరి మీద ఏమన్నా మాట్లాడారా? మాట్లాడలేదు. కొందరి మీదే మాట్లాడారు. ఆ కొందరు ఖండించాలి. కానీ ఐపీఎస్ ఆఫీసర్స్ అసోసియేషన్ అని ఒక లెటర్ హెడ్ మీద అందరూ ఖండించినటువంటి లెటర్ చూసి ఆశ్చర్యం వేసింది అనమాట. ఎందుకంటే ab venkateswara rao గారు అని ఒక సీనియర్ ఐపీఎస్ అధికారి, రాష్ట్రంలో ఈ జగన్మోహన్ రెడ్డి కుట్రకు తాత్కాలికంగా బలైపోయినటువంటి ఒక సీనియర్ ఐపీఎస్ అధికారి, ఆయన రాష్ట్రపతి అవార్డు గ్రహీత అని చెప్పి మీ అందరికీ తెలుసు. ఊరికే ఎవరు రాష్ట్రపతి అవార్డులు వాళ్ళన్నీ వెరిఫై చేసుకుని ఇస్తారు, నిజాయితీగా ఉంటేనే ఇస్తారు. అట్లాంటి వ్యక్తిని దేశద్రోహి అని చెప్పేసి ఈ కులగజ్జి Sakshi media, print media, electronic media మాట్లాడుతున్నప్పుడు ఈ ఐపీఎస్ ఆఫీసర్స్ అసోసియేషన్ వాళ్ళందరూ నిద్రపోతా ఉన్నారా? ఏమండి రాణా టాటా గారు, ఎందుకు ఖండించలేదు అప్పుడు? అప్పుడు ఎందుకు లెటర్ రిలీజ్ చేయలేదు? భయమా? ముఖ్యమంత్రి సొంత పత్రిక సాక్షి మీద మాట్లాడటానికి మీకు భయమా? ఎందుకు రిలీజ్ చేయలేదు లెటర్ అప్పుడు? సో మీకు భయం. అలాంటప్పుడు ఎవరి మీద అయితే ఆంధ్రజ్యోతి అండ్ ఈనాడు కామెంట్స్ చేసాయో వాళ్ళ లెటర్ హెడ్స్ మీద రిలీజ్ చేస్తే సరిపోయేది కదా. సాక్షిలో చేసినటువంటి ఏబి వెంకటేశ్వరరావు గారి మీద చేసినటువంటి కామెంట్స్ మీద మాట్లాడని మీరు ఈ కామెంట్స్ మీద మాట్లాడే హక్కు మీకు లేదు. మీరు ఎందుకు మాట్లాడారు? As a citizen of Andhra Pradesh I'm questioning you. మీరు ఎందుకు మాట్లాడారు? ఈనాడు ఆంధ్రజ్యోతి కొంతమంది ఎస్పీల గురించి మాట్లాడారు, రాశారు, కరెక్టే. ఎవరి గురించి? రిషాంత్ రెడ్డి అని ఒక ఎస్పీ గురించి మాట్లాడారు అనుకుందాం, ఈనాడు వాళ్ళు రాశారు అనుకుందాం, ఆంధ్రజ్యోతి వాళ్ళు రాశారు అనుకుందాం. ఆ రిషాంత్ రెడ్డి నిజాయితీపరుడా? నిజాయితీపరుడా రిషాంత్ రెడ్డి? ఆ రిషాంత్ రెడ్డి కనుక నిజాయితీపరుడైతే గత కొద్ది రోజుల క్రితం నారా chandrababu naidu గారి చిత్తూరు పర్యటనలో గూండా నా కొడుకులు ఆయన మీదకి రాళ్లేశారు. దాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు chandrababu naidu గారితో ఉన్నవాళ్ళు ప్రతిఘటించారు. ఏం చేశాడు ఈ రిషాంత్ రెడ్డి? వందలాది మంది ఆ కేసులో సంబంధం లేని వందలాది మందిని అరెస్ట్ చేసి వైసీపీ భక్తి ప్రదర్శించినటువంటి రిషాంత్ రెడ్డి గురించి రాస్తే తప్ప, ab venkateswara rao గారి గురించి ఈ నీలి మీడియా రాస్తే ఒప్ప. అప్పుడు ఎందుకు స్పందించలేదు మీరు? రిషాంత్ రెడ్డి ఇది తప్పు అని ఎందుకు స్పందించలేదు? రిషాంత్ రెడ్డి చేసింది కరెక్టా? ఒక్క వైసీపీ నాయకుడిని అక్కడ అరెస్ట్ చేశాడా? చేయలా. అట్లాంటి రిషాంత్ రెడ్డి గురించి ఈనాడు ఆంధ్రజ్యోతి రాశాయి, తప్పేంటి? తప్పేంటి? పల్నాడు సోకాళ్ళు, పల్నాడు జిల్లా ఎస్పీ ఒక అతను ఉన్నాడు, మొన్న ఎగిరిపోయాడు ఈసీ దెబ్బతోటి. ఆ పల్నాడు ఎస్పీ అంటాడు, ఎలా బూతులకి ఎలా ఓట్లేస్తారని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను నాయకుల్ని బెదిరిస్తాడా? అతని గురించి రాస్తే తప్ప, ab venkateswara rao గారి గురించి రాస్తే ఒప్ప. అప్పుడెందుకు స్పందించలేదు, ఇప్పుడు ఎందుకు స్పందించారు? మీరు ఐపీఎస్ ఆఫీసర్స్, మేము మీరు మాకు role models. I P S officers association అనే లెటర్ హెడ్ మీద ఇది రాయటం తప్పు. ఎవడి గురించి అయితే రాశారో వాళ్ళు స్పందిస్తే బాగుంటుంది, అందరూ స్పందించకూడదు. ఇంకొక విషయం ఐపీఎస్ ఆఫీసర్స్ అసోసియేషన్ దృష్టికి తీసుకురాదలుచుకున్నా. ఆంధ్రప్రదేశ్ పోలీస్, ఈ పోలీసులో డీజీ ఉంటాడు, అడిషనల్ డీజీ ఉంటాడు, ఐజీ ఉంటాడు, డిఐజీ ఉంటాడు, ఆ తర్వాత ఎస్పీ ఉంటాడు, అడిషనల్ ఎస్పీ ఉంటాడు, డిఎస్పీ ఉంటాడు, సిఐ ఉంటాడు, సబ్ ఇన్స్పెక్టర్ ఉంటాడు, హెడ్ కానిస్టేబుల్ ఉంటాడు, అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ ఉంటాడు, కానిస్టేబుల్ ఉంటాడు, హోమ్ గార్డ్స్ ఉంటాడు. అందరూ కూడా పోలీసులే, అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ పోలీసులు. అందులో ఐపీఎస్ ఆఫీసర్స్ అసోసియేషన్ ఉంటుంది, పోలీస్ ఆఫీసర్స్ అసోసియేషన్ ఉంటుంది, ఈ కానిస్టేబుల్స్ హోమ్ గార్డ్స్ ఒక అసోసియేషన్ ఉంటుంది. ఐపీఎస్లు చెప్పారు కదా అని మీ మాటలు విని బలైపోయినటువంటి పోలీసులు, కింది స్థాయి పోలీసులు ఎవరైతే సర్కిల్ ఇన్స్పెక్టర్స్ ఉన్నారో, సబ్ ఇన్స్పెక్టర్స్ ఉన్నారో, కానిస్టేబుల్స్ ఉన్నారో, హోమ్ గార్డ్స్ ఉన్నారో, చాలామంది బలైపోయారు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. వాళ్ళ గురించి మీరు ఎందుకు మాట్లాడరు? ఫర్ ఎగ్జాంపుల్, జోగి రమేష్ ఒక డిఎస్పీని పబ్లిక్గా బూతులు తిడితే మీరు మాట్లాడరా? మీకు పట్టదా?
ఆ పశువుల మంత్రి ఉన్నాడు కదా సీదిరి అప్పలరాజు, ఆ క్యాండిడేట్ ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ని లేపేస్తా నా కొడక అంటే మీకు పట్టదా? అప్పుడు ఎందుకు స్పందించలేదు మీరు? కానిస్టేబుల్ ప్రకాష్ అని అతనికి రావాల్సిన ఎరియర్స్ గురించి ఫైట్ చేస్తే అతన్ని సస్పెండ్ చేసి అరెస్ట్ చేయించాడు జగన్మోహన్ రెడ్డి. అతను ఫైట్ చేసిన కారణంగా ఒక్కొక్క కానిస్టేబుల్ అకౌంట్లో నలభై వేల రూపాయలు పడ్డ మాత్రం వాస్తవం కాదా? ఆ కానిస్టేబుల్ ప్రకాష్ వైపు మీరు ఎందుకు లేరు? ఇంకో కానిస్టేబుల్ అండి Pavan, R four zone R three zone అనేదో ఒక చండాలపు స్కీమ్ ఒకటి పెట్టి రైతులు ఎక్కడ తిరగబడతారో అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కానిస్టేబుల్స్ అందరినీ తుళ్ళూరు తీసుకొచ్చాడు ఈ ముఖ్యమంత్రి. సరైన వసతులు అయ్యి ఇవ్వకుండా అమరావతిలో ఒక దేవాలయంలో వాళ్ళు పడుకుంటే అక్కడ ఆ పవన్ని పాము కాటేసింది. ఆ పాము కాటేస్తే అప్పటికప్పుడు ఆ పవన్ని గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొచ్చారు. గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి నైట్ రెండింటికి తీసుకొస్తే మార్నింగ్ నారా లోకేష్ గారి దృష్టికి ఈ విషయం వస్తే నేను మా పార్టీ కార్యనిర్వహణ కార్యదర్శి కనపర్తి శ్రీనివాసరావు గారు గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి గొడవ చేస్తే అతన్ని రమేష్ హాస్పిటల్కి షిఫ్ట్ చేశారు. రమేష్ హాస్పిటల్కి షిఫ్ట్ చేసే టైంకి it's too late, చనిపోయాడు ఆ పవన్. అప్పుడు ఎవడు మాట్లాడలేదే. ఒక కానిస్టేబుల్ ఈ ముఖ్యమంత్రి చేసినటువంటి తుగ్లక్ పని వల్ల చనిపోయాడు. మీ ఆ పోలీస్ ఆఫీసర్స్ అసోసియేషన్ కానీ లేదా మీ ఐపీఎస్ ఆఫీసర్స్ అసోసియేషన్ కానీ ఎవరు మాట్లాడరు. ఈనాడు ఆంధ్రజ్యోతి కొందరు కరప్టెడ్ ఆఫీసర్స్ గురించి రాస్తే ఐపీఎస్లు కళంక ఐపీఎస్ వృత్తికి కళంకం తీసుకొస్తున్నటువంటి కొందరు ఆఫీసర్స్ గురించి రాస్తే మీకు మరి ఇంత కోపం ఎందుకు వచ్చిందో మాకు అర్థం కాల. పక్షపాత ధోరణి మానుకుని అందరినీ ఒక తాటిలో చూడాల్సినటువంటి పోలీస్ అధికారులు మీకు విన్నవిస్తా ఉన్నా, ప్రజలు ఎక్కువగా ఇట్లాంటి లెటర్లు రాసేటప్పుడు ఐపీఎస్ ఆఫీసర్స్ అసోసియేషన్ అనేటటువంటి లెటర్ హెడ్ మీద రాస్తే పద్ధతిగా ఉండదు, అంటే బాగోదు చూడటానికి. మిగిలిన నిజాయితీ గల ఐపీఎస్ ఆఫీసర్లు అందరూ తలదించుకుంటా ఉన్నారు. ఈ కళంకం తీసుకొస్తున్నటువంటి ఐపీఎస్ అధికారిని రిశాంత్ రెడ్డి లాంటి వాళ్ళు, ఈ రవి ఈ పల్నాడు ఎస్పీ మొన్న లేచిపోయిన పల్నాడు ఎస్పీ లాంటి వాళ్ళని చూసి, ఇంకొక ఎస్పీ ఉన్నాడు మా కర్నూలు ఎస్పీ, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కౌన్సిలింగ్ అనే పేరుతో పిలిపించి ఆయన ఇష్టం వచ్చినట్టు కొట్టాడంట. అట్లాంటి వాళ్ళ గురించి రాశారు. చెప్పదలుచుకుంటే ఇంక చాలా ఉంటాయి. ఇలాంటి వాటి గురించి రాసేటప్పుడు దయచేసి ఇతర ఐపీఎస్ ఆఫీసర్స్ని అవమానపరచొద్దు అనేది నా రిక్వెస్ట్. రాస్తే అన్నిటి గురించి రాయండి. మీ హోంగార్డుకి అన్యాయం జరిగినా కానీ మీ ఐపీఎస్ ఆఫీసర్స్ అసోసియేషన్ వాళ్ళు స్పందించాలి. మీకోసం పనిచేసేటటువంటి circle inspectors, sub inspectors, assistant sub inspectors, constables, head constables, home గార్డ్స్కి అన్యాయం జరిగినా మీరు స్పందించాలి. పోలీస్ స్టేషన్ల లోపలికెళ్ళి మీ ఎస్ఐల్ని, మీ హోంగార్డుని వైసీపీ నాయకులు కొడతా ఉన్నారు, వాటి గురించి కూడా మీరు స్పందించాలి. ఇట్లాంటివి చాలా ఉన్నాయి, చెప్పుకుంటా ఉంటే టైం వేస్ట్. కాబట్టి my sincere request is, ఇంకొకసారి ఇట్లాంటి లెటర్లు రాసేటప్పుడు ఎవరైతే ఈనాడు ఆంధ్రజ్యోతిలో పేర్లు వచ్చాయో వాళ్ళ లెటర్ హెడ్స్ మాత్రమే వదులుకోండి. కానీ నిజాయితీగా పనిచేసేటటువంటి అందరూ ఐపీఎస్ ఆఫీసర్సు దీనికి బాధ్యులు కారు, ఈ లెటర్ కూడా బాధ్యులు కారు అనేది తెలుగు యువత తరపున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఏపీఎస్ ఆఫీసర్స్ అసోసియేషన్కి. ధన్యవాదాలు.